సినిమా ఇండస్ట్రీలో డేటింగ్, పెళ్లి, విడాకులు వంటివి చాలా కామన్. ఇలాంటివన్నీ సినీ ఇండస్ట్రీలో జరుగుతున్న పరిణామాలను బట్టి అర్థమవుతూనే ఉంటుంది. ఇదిలా ఉండగా విడాకులు తీసుకున్న ఓ హీరోయిన్ తాజాగా తన వైవాహిక జీవితం గురించి సంచలన విషయాలు బయటపెట్టింది. తన మాజీ భర్త తనను ఏకంగా వేలంపాట పెట్టాడని ఆమె చెప్పుకొచ్చింది. అంతేకాదు, హనుమాన్లో అతడి స్నేహితులతో కూడా కలిసి తాను సన్నిహితంగా గడపాలని ఆయన తనని బలవంతం చేసినట్లు గుర్తు చేసుకుని భావోద్వేగానికి గురైంది. ఇంతకీ ఆ హీరోయిన్ ఎవరనే కదా మీ ప్రశ్న. ఆమెవరో కాదు, బాలీవుడ్ స్టార్ karishma kapoor. బాలీవుడ్ ఇండస్ట్రీలో కపూర్ కుటుంబానికి ప్రత్యేకమైన స్థానం ఉంది. ఇలాంటి కుటుంబం నుంచి వచ్చిన హీరోనే karishma kapoor. ప్రేమ ఖైదీ అనే సినిమాతో హీరోయిన్ గా తన సినీ కెరీర్ స్టార్ట్ చేసింది. తన నటనతో అందరినీ మెప్పించిన ఆమె అనేక సినిమాలు చేసి స్టార్ హీరోయిన్ గా ఎదిగింది. ఇలా ఇండస్ట్రీలో పదేళ్ల పాటు సాగిన జోరులో పలు అవార్డులను కూడా సొంతం చేసుకుంది. ఇక ఆమె కెరీర్లో దూసుకుపోతున్న సమయంలోనే హీరో అజయ్ దేవగన్తో ప్రేమలో పడింది. అది ఏమైందో ఏమో తెలియదు కానీ వారిద్దరి ప్రేమ ప్రేమతోనే ఫుల్ స్టాప్ పడింది. తర్వాత అభిషేక్ బచ్చన్ ను ఎంగేజ్మెంట్ చేసుకుంది. అది కూడా పెళ్లి వరకు వెళ్ళలేదు. ఇక ఆ తర్వాత రెండు వేల మూడులో ప్రముఖ వ్యాపారవేత్త sanjay kapur తో ఆమె పెళ్లి పీటలెక్కింది. ఆయనతో పెళ్లయ్యాక కూడా కరిష్మా కెరీర్ ను బాగానే కొనసాగించింది. అంతేకాదు, వీరికి ఇద్దరు పిల్లలు కూడా. అలా కొంతకాలానికి సంజయ్తో కూడా మనస్పర్ధలు రావడంతో రెండు వేల పదహారులోనే విడాకులు చేసింది. కాకపోతే ఇప్పుడు ఆమె మాట్లాడిన మాటలు వైరల్ అవుతున్నాయి.
Hit T V presents like, share, comment.
T V వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపింతే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.